హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం బయట బండి మీద కొనుక్కుని తినే వేరుశనక్కాయలను ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా కుక్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ వేరుశనక్కాయలను ఆంధ్రలో తంపడికాయలను కూడా అంటారు. ఇప్పుడు వేరుశనక్కాయలను చాలా ఈజీగా టేస్టీగా ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వేరుశనక్కాయలను నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే వేరుశనక్కాయలు భూమిలో పండుతాయి కాబట్టి వాటికి ఇసుక ఎక్కువగా ఉంటుంది. వేరుశనక్కాయలు నీళ్ళలో వేసి కొద్దిసేపు నానిన తర్వాత వాటిని చేతులతో శుభ్రంగా కడిగినట్టయితే ఇసుక అంతా కూడా పోతుంది. ఇలా 2-3 సార్లు మంచినీళ్ళతో కడిగిన తర్వాత ఇప్పుడు వీటిని బెజ్జాల గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో కడిగి పెట్టుకున్న వేరుశనక్కాయలు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ కూడా పోసుకోవాలి. వేరుశనక్కాయలు ములిగే వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల దాకా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే ఈ వేరుశనక్కాయలు చక్కగా ఉడికి ఇలా ఉంటాయి. ఇలా ఉప్పు వేసుకుని ఉడికించుకున్నట్టయితే ఈ వేరుశనక్కాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇలా ఉడికించుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వేరుశనక్కాయలను చాలా ఈజీగా టేస్టీగా కుక్కర్లో ఎలా కుక్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.